మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine. Operation సింధూర్కి సంబంధించినటువంటి latest update and breaking news ఇది. పాకిస్తాన్ ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. పాకిస్తాన్కి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఆర్మీ, ప్రభుత్వం లోన్ల మీద ఆధారపడే పరిస్థితి వచ్చింది. ఇక పాకిస్తాన్ రూపీస్కి సంబంధించి చూస్తే మూడు వేలకు మించి విత్డ్రావల్స్ చేసుకోకూడదు అనేటువంటి ఆంక్షలు కూడా విధించింది. మరోవైపు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ని దించేసినట్టుగా కూడా సమాచారాలు వస్తున్నాయి. ఇంకొక వైపు పాకిస్తాన్ ప్రధాని అబ్స్కాండింగ్లో ఉన్నారు, ఆయన ఎక్కడికో పారిపోయారు, తలదాచుకున్నారు అనేటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. పాకిస్తాన్ ప్రధాని నివాసం సమీపంలోనే ఇస్లామాబాద్లో నిన్న రాత్రి అటాక్ జరిగింది. మన మిస్సైళ్లు అక్కడ డ్రోన్ల ఆధారంగా మిసైళ్లను ప్రయోగించాయి. ఈ నేపథ్యంలోనే తల దాచుకోవడానికి బంకర్లను వెతుక్కున్నాడు అనేటువంటి ఒక సమాచారంతో పాటుగా బహ్రెయిన్కి పారిపోయారు, మా వాళ్ల నుంచే నాకు రక్షణ లేకుండా పోయింది అనే ఒక ఉద్దేశంతో, ఒక అనుమానంతో ఆయన బహ్రెయిన్కి పారిపోయారు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. పాకిస్తాన్కి సంబంధించి పబ్లిక్కి ఇంకా హెల్ప్ కావాలి అనేటువంటి ఒక వార్తని, మాకు అవసరం ఉంది, మాకు డబ్బులు అవసరం ఉన్నాయి, లేకుంటే లోన్ డొనేషన్స్ కావాలి, లోన్ కావాలి అంటూ పాకిస్తాన్ అక్కడున్నటువంటి మిలిటరీతో పాటుగా ప్రభుత్వం కూడా వేరు వేడుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. స్టాక్ మార్కెట్లు కుప్పకూలిపోయాయి. సహాయం కోసం ప్రపంచ దేశాల వైపు ఎదురు చూస్తున్నది Pakistan. At the same time మునీర్కి సంబంధించినటువంటి ఇప్పటికీ సమాచారం లేదు. పహల్గాం మీద అక్కడున్నటువంటి ప్రయాణికుల మీద అటాక్ చేసి అక్కడ సందర్శకులని ఇరవై ఎనిమిది మందిని చంపిన తర్వాత భారతదేశం ప్రతి దాడులను చేసింది. ఆ తర్వాత పాకిస్తాన్ కూడా తన డ్రోన్లని, ఫైటర్ జెట్లని, మిస్సైల్స్ని ప్రయోగించడం మొదలుపెట్టింది. కేవలం కశ్మీర్లో మాత్రమే కాదు, పాకిస్తాన్కి సరిహద్దులుగా ఉన్నటువంటి కశ్మీర్, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్ ఈ నాలుగు రాష్ట్రాల వెంట బోర్డర్స్ని పాకిస్తాన్ పంచుకుంటుంది. ఈ నాలుగు రాష్ట్రాలను హై అలర్ట్ చేసింది కేంద్ర ప్రభుత్వం. సైన్ సైరన్లను మోగిస్తోంది. ఎట్ the same time జైసల్మేర్లో కూడా ఉదయం నుంచి సైరన్లు మోగుతున్నాయి. ఎట్ ఎనీ టైం ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు అని చండీగఢ్లో కూడా సైరన్లు మోగుతున్నాయి. అక్కడి నుంచి ప్రజల్ని అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దు అనేటువంటి ఒక అలర్ట్ని ప్రభుత్వం జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ నివాసంలో త్రివిధ దళాధిపతులతో రక్షణ శాఖ మంత్రి సమావేశమయ్యారు. తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి, అప్రమత్తత గురించి వాళ్ళు ఇప్పుడు డిస్కస్ చేస్తున్నారు. ఆపరేషన్ సింధూర్కి సంబంధించి ఇది అతిపెద్ద బ్రేకింగ్ ఇష్యూగా చెప్పుకోవచ్చు.
ఆపరేషన్ స్టార్ట్ అయినటువంటి దాదాపుగా రెండు రోజుల గ్యాప్లోనే రెండు వందల నలభై నుంచి మూడు వందల ముప్పై వరకు ఫైర్స్ అనేవి బార్డర్ మధ్యలో జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. యాంటీ ఎయిర్ క్రాఫ్ట్స్ గన్స్తో ఒక నాలుగు కిలోమీటర్ల రేంజ్ అనేది ఉంటుంది. ఇండియా యాక్టివేట్ చేసింది, వార్ గన్స్ని ప్రయోగిస్తోంది. దీంతో పాటుగా ఇప్పటికీ పాకిస్తాన్ అనేది ఆయుధాలని దిగుమతి చేసుకుంది చైనా నుంచి. ఈ నేపథ్యంలోనే బలూచిస్తాన్ కూడా ఫ్రీ అయ్యే దిశగా కనిపిస్తోంది కాబట్టి అక్కడ కూడా ఒక రెబల్ అనేది ఒక స్టార్ట్ అయిపోయింది. అక్కడ వాళ్ళందరూ కూడా నిరసనలు చేస్తున్నారు. అక్కడ నుంచి పాకిస్తాన్ ఆర్మీని తరిపే తరిమేశారు. పాకిస్తాన్ మిలిటరీ, బలూచిస్తాన్ మిలిటరీ యాక్టివ్గా అయింది. ఈ నేపథ్యంలోనే చైనా కూడా అప్రమత్తమైంది. ఇరు దేశాల మధ్య సమన్వయం ఉండాలని కోరుతోంది. ఎందుకంటే ఇప్పటికీ పాకిస్తాన్ యూజ్ చేస్తున్నటువంటి ఫైర్ జెట్లు కావచ్చు, డ్రోన్లు కావచ్చు, మిసైల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చైనా నుంచి దిగుమతి చేసుకున్నవే. అది ప్రపంచ దేశాలకు కూడా ఎక్స్పోజ్ అవుతోంది కాబట్టి చైనా కూడా సంయమనం పాటించాలి అనేటువంటి ఒక మాటతో ముందుకొచ్చింది. ఇక అమెరికా కూడా అదే నినాదాన్ని తీసుకుంది, సంయమనం పాటించాలి, కొన్ని దశాబ్దాలుగా ఇది జరుగుతోందని. అయితే అతిపెద్ద విషయం ఈ రెండు రోజులుగా జరుగుతున్నటువంటి ఈ దాడులకి సంబంధించి ఒక యుద్ధ వాతావరణం ఉంది. మన దగ్గర ఉన్నటువంటి ఈ నాలుగు రాష్ట్రాల్లో అప్రమత్తమైనప్పటికీ కూడా పాకిస్తాన్కి సంబంధించి ప్రధాని ఎక్కడున్నారు, షాబాజ్ ఎక్కడున్నారు అనే దాంతో పాటుగా ఆర్మీ చీఫ్ మునీర్ ఎక్కడున్నారు అనేటువంటి ఈ వార్తలు కూడా, స్పెక్యులేషన్స్ కూడా ఉన్నాయి. మొత్తానికైతే ఎకనామికల్లీ మిలిటరీ పరంగా చూసుకున్నట్టయితే పాకిస్తాన్ ప్రపంచ దేశాల వైపు ఎదురు చూస్తోంది. క్రౌడ్ ఫండింగ్ కోసం అడుగుతోంది. ఒకవైపు ప్రజల దగ్గర నుంచి, మరోవైపు బ్యాంకుల దగ్గర నుంచి, వరల్డ్ బ్యాంకును కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అతలాకుతలమైంది, ఆర్థిక సంక్షోభంలో ఉంది. ఎట్ the same time భారతదేశానికి సంబంధించి చూస్తే ప్రతి చోట కూడా హై అలర్ట్ ప్రకటించారు. ఓవరాల్గా అయితే ఒక హెవీ లాస్ జరగకుండా చూడాలి. ఎందుకంటే ఇప్పటికే అయితే షెల్స్ అనేవి ప్రయోగాలు జరుగుతూనే ఉన్నాయి. డ్రోన్స్తో రాత్రంతా కూడా మన దగ్గర ఉన్నటువంటి ఎయిర్ బేస్లని టార్గెట్ చేసుకొని పాకిస్తాన్ మిసైల్స్ని ప్రయోగిస్తే అంతకు మించి మనం కూడా సుదర్శన్ చక్రం లాగా అడ్డుపడి వాటన్నిటిని నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి రాత్రంతా ఉంది. అయితే ఉదయం నుంచి కూడా అవే పరిస్థితులు కనిపించబోతున్నాయి కాబట్టి అలర్ట్ చేయాలి అని సైరన్లు మోగిస్తున్నారు. ఈ నాలుగు రాష్ట్రాలని అప్రమత్తం చేశారు. ఎట్ the same time భారతదేశంలోనే ఉన్నటువంటి మిగతా రాష్ట్రాలన్నిటికి కూడా ఒక అలర్ట్ మెసేజ్ అయితే వెళ్ళింది. ఢిల్లీలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు అందరూ ఏ డిపార్ట్మెంట్కు చెందిన వాళ్ళైనా అందరినీ కూడా సెలవుల్ని క్యాన్సిల్ చేసుకొని ఉద్యోగాల్లో జాయిన్ అవ్వమని చెప్పినటువంటి పరిస్థితి. ఓవరాల్గా అయితే రెండు రోజుల ఎఫెక్ట్ అనేది పాకిస్తాన్ మీద విపరీతంగా పడింది. మన వార్ గన్స్ చాలా యాక్టివ్గా పనులు చేస్తున్నాయి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.